హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా టేస్టీగా చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకే రీతిగా కాకుండా ఒకసారి నేను చూపించిన ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రై తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఒక దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు ధనియాలను కూడా యాడ్ చేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో కదుపుతూ వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఏడు లేదా ఎనిమిది ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న ఈ మసాలా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకుని చక్కగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా అదే కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చి ముక్కలు అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. సాల్ట్ని వెంటనే యాడ్ చేయడం మూలంగా ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అలాగే ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసింది యాడ్ చేసుకోవడం మూలంగా కూర చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిపెట్టిన ముప్పావు కిలో వరకు చికెన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కదుపుతూ వేయించుకోవాలి. ఐదు నిమిషాల పాటు వేయించుకున్నాక దీనిపైన మూత పెట్టి మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కదుపుతూ ఉండాలి. ఇలా చేయడం వలన చికెన్ మాడిపోదు. పది పదిహేను నిమిషాల తర్వాత చికెన్ని చూసినట్లయితే చికెన్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా చికెన్కి పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై కోసం నేను యూస్ చేసిన ఎండుమిర్చి చాలా కారంగా ఉన్నాయి. ఒకవేళ మీ ఎండుమిర్చి కనుక అంత కారంగా లేకుంటే పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చివరిలో కరివేపాకు యాడ్ చేయడం మూలంగా కరివేపాకు ఫ్లేవర్తో ఈ చికెన్ ఫ్రై చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మరలా మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రై రెసిపీ మీకు గనక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.